హలో అందరికీ, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు మీతో ఒక productreview షేర్ చేయబోతున్నా. అది కూడా మనకి లిప్స్ అంతా కూడా డ్రై అయిపోయినట్టు, లిప్స్ పగిలిపోయిన వాళ్ళకి, అలాగే లిప్స్ చుట్టూ బ్లాక్గా పిగ్మెంటేషన్ అట్లా ఉన్న వాళ్ళకి తగ్గించుకోవడానికి ఈ ప్రోడక్ట్ చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో నాకు చాలామంది అడిగారు, లిప్స్ చుట్టూ బ్లాక్ అయిపోతుంది, వాటిని తగ్గించుకోవడానికి ఏదైనా టిప్స్ ఉన్నా, ఏదైనా ప్రోడక్ట్ ఉన్నా చెప్పండి అని. సో వాళ్ళందరి కోసం ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో మనకి చాలామందిని చూసినట్టయితే ఫేస్లో మొత్తం ఫేస్ అంతా నీట్గా ఉన్నా కూడా లిప్స్ చుట్టూ కూడా బ్లాక్గా, లిప్స్ పగిలిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళకి ఈ ప్రోడక్ట్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో నేనైతే రెగ్యులర్గా వాడుతున్నాను, నాకైతే చాలా బాగా అనిపించి ఈ వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నా అనమాట. సో ఈ ప్రోడక్ట్ అనేది నేను అమెజాన్లోంచి తెప్పించుకున్నాను. సో అమెజాన్, ఫ్లిప్కార్ట్లో అన్నిటిలో ఉంది. ఈ ప్రోడక్ట్ గురించి మీకు ఇంకా తెలుసుకోవాలని ఉంటే మీకు కింద నేను లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఒకసారి మీరు ఆ ప్రోడక్ట్ చెక్ చేసుకుని మీకు కూడా నచ్చితే బై చేసుకోండి. సో నేను తీసుకున్న ప్రోడక్ట్ ఏంటంటే ఇది ఒక లిప్ బామ్ అనమాట. సో ఈ లిప్ బామ్తో మన లిప్స్ పైన ఉన్న పిగ్మెంటేషన్, అలాగే లిప్స్ పైన ఏదైనా గీతల్లాగా, ఏదన్నా మచ్చల్లాగా ఉన్నా కూడా వీటితో తగ్గించుకోవచ్చు అనమాట. ఇది చాలా బాగా పనికొస్తుంది. రెగ్యులర్గా నేను యూజ్ చేస్తున్నా, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది అనమాట. సో చాలామంది లిప్స్టిక్ వేసుకుంటూ ఉంటారు కదా, సో రెగ్యులర్గా లిప్స్టిక్ వేసుకోవడం వల్ల కూడా కలర్ షేడ్ అయిపోతూ ఉంటుంది లిప్స్ది. సో అలాంటి వాళ్ళకి ఇది చాలా బెస్ట్గా పనికొస్తుంది అనమాట. ఈ లిప్ బామ్ని మనం రెగ్యులర్గా వాడుకోవడం వల్ల మన లిప్స్ అనేది చాలా చాలా సాఫ్ట్గా, హైడ్రేట్గా ఉంటాయి అన్నమాట. సో ప్రోడక్ట్ అయితే ఇదే అనమాట. సో ఇది ఒక బ్రైట్నింగ్ లిప్ బామ్ అనమాట. సో deconstruct వాళ్ళది. సో చాలా చాలా బాగా పనికొస్తుంది ఇది యూజ్ చేసిన తర్వాత అని చాలా రివ్యూస్ చూసిన తర్వాత నేను కూడా బై చేశాను. దీంట్లో విటమిన్ సి ఉంటుంది, అలాగే మనకి ఇది 4 గ్రామ్స్ ఉంటుంది అనమాట. సో చాలా చిన్నగా కనిపిస్తుంది కదా, కానీ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాగే ఇది లిప్ బామ్ మనకేంటంటే మంచి సిరంతో చాలా బాగా అనిపిస్తుంది. లిప్స్ పైన వేసుకున్నా కూడా ఎక్కువసేపు ఉంటుంది అనమాట, 24 అవర్స్ అట్లా ఉంటుంది. అలాగే దీన్ని రెగ్యులర్గా ఎవరైనా యూజ్ చేయొచ్చు, బాయ్స్ అండ్ గర్ల్స్ కూడా యూజ్ చేయొచ్చు అనమాట. సో చాలా చాలా బాగా పనికొస్తుంది. ఇది యూజ్ చేయడం వల్ల మన పెదాలు అనేది సాఫ్ట్గా అవుతాయి. అలాగే మనకి డల్గా ఉన్న పెదాలు కూడా చాలా షైనింగ్గా చాలా మంచిగా అవుతాయి అన్నమాట. సో ఈ లిప్ బామ్ అనేది అమెజాన్లో ఉంది, అలాగే ఫ్లిప్కార్ట్లో కూడా ఉంది అనమాట. సో నేను లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, మీరు కూడా బై చేసుకోండి. లిప్ బామ్ అయితే కలర్ మనకి లైట్ లెమన్ ఎల్లో కలర్లో ఉంటుందన్నమాట. సో దీన్ని ఇట్లా ఫుల్ చేసామంటే మనకి ఈజీగా లిప్ బామ్ అనేది బయటకు వచ్చేస్తుంది. సో దీని స్మెల్ చూసినట్టయితే చాలా అంటే చాలా బాగుంది. సో మన లిప్స్ పైన కూడా చాలా బాగా బ్లెండ్ అవుతుంది.
సో చాలా చాలా బాగుంది అనమాట. సో మనకి ఒక డౌట్ అనేది ఉంటుంది, రోజు లిప్ బామ్ వేసుకుంటే పెదాలు నల్లబడిపోతాయా అనేది. కానీ అలాగేం లేదు. ఇది మనం రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల మన లిప్స్ అనేది చాలా హైడ్రేట్గా అవుతాయి అన్నమాట. అలాగే మన లిప్స్ పైన ఉన్న డార్క్నెస్ కూడా పోతుంది. సో రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల మనకి మంచి లిప్స్ అనేది వస్తాయి అన్నమాట. సో నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. నేనైతే కంటిన్యూగా యూజ్ చేస్తున్నా. సో చిన్నగా ఉన్నా కూడా చాలా చాలా బాగా వర్క్ చేస్తుంది. సో రెగ్యులర్గా దీన్ని యూజ్ చేయడం వల్ల నాకు కూడా లిప్స్ చాలా మంచిగా అనిపిస్తున్నాయి.
సో ఇప్పుడు మనకి చలికాలం వస్తుంది కాబట్టి చలికాలంలో మన పెదాలు ఎక్కువగా పగిలిపోతూ ఉంటాయి, అలాగే చాలా పొడిగా అయిపోతూ ఉంటాయి కదా. సో అలాంటప్పుడు మనం చాలా రకరకాల లిప్ బామ్స్ అవి కొంటూ ఉంటాము. దాంట్లో బెస్ట్ ఏంటి, ఏది బాగా ఉపయోగపడుతుంది అది చూస్ చేసుకుని కొనుక్కోవడం వల్ల మన పెదాలని చాలా జాగ్రత్తగా చూసుకోవచ్చు అన్నమాట. సో కొన్ని లిప్ బామ్స్ ఏంటంటే మనం వేసుకున్నాక కలర్ వస్తుంది లిప్స్ పైన, బట్ ఇది అట్లా కాదనమాట. చక్కగా నార్మల్ షైనింగ్తో ఉంటుంది ఈ లిప్ బామ్ అనేది. సో ఇది చాలా బెస్ట్ లిప్ బామ్. ఈ లిప్ బామ్ అనేది మన పెదాలని తేమగా ఉంచుతుంది. ఇది మంచి షైనింగ్గా కూడా వస్తుంది అనమాట. సో దీంట్లో కలర్ రాదు. అలాగే పెదాలు చాలా ఆరోగ్యంగా ఉంచడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇది మనకి ఈజీ టు క్యారీ, ఎక్కడన్నా ఈజీగా తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. ఈ లిప్ బామ్ అనేది మనం లేడీస్ జెంట్స్ కూడా యూజ్ చేయొచ్చు. దీంట్లో విటమిన్ ఈ ఉంటుంది కదా, సో దానివల్ల ఇది చక్కగా లిప్స్ పైన మసాజ్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అలానే పెదాలని ఎక్స్ప్లోర్ చేయడానికి కూడా ఇది మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో చాలామంది లిప్స్టిక్స్ అలాగే లిప్ గ్లోజెస్ యూజ్ చేస్తూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళు లిప్స్టిక్స్ వేసుకునే ముందు దీన్ని అప్లై చేసుకున్న తర్వాత కనుక మన లిప్స్టిక్స్ అవన్నీ వాడామనుకోండి, మన లిప్స్ అనేది చాలా చాలా సురక్షంగా ఉంటాయి అన్నమాట. సో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎవరన్నా కూడా యూస్ చేసుకోవచ్చు. సో చాలా బెస్ట్ రిజల్ట్ అయితే కనిపిస్తుంది. మీకు కూడా ఈ ప్రోడక్ట్ వాడాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను. మీరు కూడా యూస్ చేసి మీకు ఎలా వచ్చిందో అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.